నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపోటి శివ సుధీర్ శర్మ గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురువు గారు.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, జై శ్రీరామ్.
ఎలా ఉన్నారు?
బాగున్నా నాన్న, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను గురుగారు.
నన్ను
tholi ekadashi, ఆషాఢ మాసంలో వస్తున్న tholi ekadashi చాలా ప్రత్యేకత ఉంటుంది కాబట్టి ఆ రోజు విశిష్టత, ప్రతిష్టత అన్నీ చెప్పండి గురుగారు. అలాగే ఆ రోజు మొత్తం ఎలా వినియోగించుకోవాలి, ఏం చేసుకోవాలి ఇంట్లో?
తొలకరి ఏకాదశి, tholi ekadashi మనం మనం కొంతవరకు చెప్పుకొని కూడా మరలా వేరే టాపిక్లో వెళ్ళిపోయాము నాన్న.
అవును అవును గురుగారు.
మనకి ఈ రైతులందరికీ కూడా మన జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి, ఏరువాక పౌర్ణమి వెళ్ళిపోయింది. ఏరువాక పౌర్ణమికి ఏం చేస్తారు? పొలం మొత్తం దున్నుతారు. ఏరువాక పౌర్ణమి నుంచి తొలకరి ఏకాదశి వరకు కూడాను పొలాన్ని మొత్తం చక్కగా దున్నుతారు నాన్న. స్వచ్ఛంగా చెప్పాలంటే రైతుల పండగ ఇది కూడా. ఈ దున్నిన తర్వాత నేల కొంచెం మెత్తబడే పరిస్థితి రావాలి. తొలకరి అంటే ఒక్కసారి తుఫాన్లాగా వచ్చి పడదు మనకి, చిన్న చిన్న చినుకులు పడుతూ ఉంటాయి కదా.
అలానే ఉందిగా నిజంగా ఇప్పుడు.
ఈ విత్తనాలు భూమి లోపలికి పెట్టడానికి సానుకూలంగా ఉండడానికి ఉండేటువంటి వాతావరణాన్ని సృష్టించేటువంటిదే తొలకరి ఏకాదశి, tholi ekadashi.
ఓకే.
ప్రపంచం మొత్తానికి అన్నాన్ని అందజేసేటువంటి రైతులకి ఏరువాక పౌర్ణమి ఏదైతే ఏరువాక చేస్తారో, తర్వాత విత్తనాలు నాటడానికి తొలకరి తర్వాత చేస్తారో, అలాగే పంటను తెచ్చుకునేటువంటి సంక్రాంతి, ఈ మూడు ముఖ్యమైనటువంటి పండుగలుగా చెప్పుకోవచ్చు రైతుల రైతులకి.
చాలా చాలా
ఈ తొలకరి ఏకాదశి రోజున మనకి చిన్న చిన్న చినుకులు పడితే అసలు ఆ వచ్చేటువంటి వాసన కూడా ఎలా ఉంటుంది నాన్న భూమి మీద కదా, ఒక విచిత్రమైనటువంటి స్మెల్.
అవును, భలే ఉంటుంది నిజం. అవును,
దాన్ని ఎవ్వరూ కూడా వద్దు అనుకునేటువంటి పరిస్థితి ఉండదు, అంత స్వచ్ఛంగా ఉంటుంది.
అస్సలు అస్సలు అవును.
ఉగాది తర్వాత శ్రీరామనవమి తర్వాత వచ్చేటువంటి మొట్టమొదటి పండుగ tholi ekadashi. అందుకని tholi ekadashi మొట్టమొదటి. ప్రతి నెల రెండు ఏకాదశులు వస్తుంటాయి. మరి దీన్నే tholi ekadashi ఎందుకు అనాలి అంటే శ్రీరామనవమి తర్వాత ఇంకా ఏ రకమైనటువంటి పండుగలు లేవు మనకి, ఇది ఒకటే ఉంటుంది. ఈ తొలి ఏకాదశితో స్టార్ట్ అవుతుంది. సరే, tholi ekadashi తీసి పక్కన పెడితే ఏ ekadashi రోజైనా సరే ఉపవాసం చేయాలి అనేటువంటిది శాస్త్రం. నెలలో ఒక్క రెండు రోజులు కడుపు కొంచెం రెస్ట్ ఇస్తే జీర్ణక్రియ ఆరోగ్యవంతంగా ఉంటుంది, హ్యాపీగా మిగిలినవన్నీ కూడా వేసిన ఏ అడ్డ అడ్డమైన గడ్డి వేసినా కూడా అరుగుతూ ఉంటుంది. ఇప్పుడున్నటువంటి వాళ్ళల్లో యువతలో కావచ్చు, పెద్దవాళ్ళలో కావచ్చు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ చాలా హెవీగా వస్తున్నాయి.
అవును గురు, వయసుతో సంబంధం లేక
సంబంధం లేకుండా తిన్నది అరగట్లేదు నాన్న సరిగా, అంటే ఫుడ్ కరెక్ట్గా లేదు, మంచిగా లేదు, ఆరోగ్యవంతంగా లేదు, సారవంతంగా లేదు.
టైమింగ్. అవును అవును.
అలాంటి ఫుడ్ని తింటున్నాం, అవి అరగట్లేదు. అందులో అర్ధరాత్రి పూట తిండ్లు పన్నెండున్నర, ఒంటి గంట, రెండున్నర, మూడింటికి ఇంకా మనకి వేరే వాళ్ళకి సంబంధం తేడా ఉండదు పెద్దగా. వాళ్ళు తినేసి ఉపవాసం స్టార్ట్ చేస్తారు కదా, అలానే మన తిండి కూడా తయారైపోతున్నాయి. అలాగే ఇప్పుడున్న యువత ముఖ్యంగా అర్ధరాత్రి పూట బయటికి వెళ్ళి తెచ్చుకోవడాలు, ఈ జొమాటోలు స్విగ్గీలు వచ్చిన తర్వాత అది ఇంకా ఈజీ అయిపోయింది. అర్ధరాత్రి రెండున్నర మూడింటికైనా పిజ్జాలు బర్గర్లు ఏవి కాంటే అడ్డమైన గడ్డలు మొత్తం దొరుకుతున్నాయి, తెచ్చుకుంటున్నారు, తింటున్నారు, అవి అరగట్లేదు. ఇలాంటి వాళ్ళ కోసమనే అసలు ekadashi అనేటువంటిది పుట్టింది అనుకుంటా నేనైతే. విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటి ఇది. అలాగే చాతుర్మాస దీక్ష అని చెప్పి ప్రారంభిస్తారు నాన్న. తొలి ఏకాదశి నుంచి చాతుర్మాస దీక్ష పీఠాధిపతులు స్వామీజీలు ఎవరైతే ఉంటారో సన్యాసం తీసుకున్నటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడి నుంచి నాలుగు నెలల పాటు మౌన వ్రతం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, అసలు మాట్లాడరు.
నాలుగు నెలల పాటు
ఏకభుక్తం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. కేవలం పండు పాలుతోనే నాలుగు నెలల పాటు ఉండేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. దీన్ని చాతుర్మాస దీక్ష అంటారు. చతుహు అంటే నాలుగు మాసములు, నాలుగు మాసములు ఉండేటువంటి దీక్ష. ఈ దీక్షలో ఎక్కువగా పీఠాధిపతులు కానివ్వండి, స్వామీజీలు కానివ్వండి, వాళ్ళ స్వస్థలం నుంచి వేరే స్థలానికి వెళ్ళి మరీ యో యోగ దీక్షలో ఉంటారు. ఇప్పుడు కొంతమంది కాశీ వెళ్తుంటారు, కొంతమంది ప్రయాగ వెళ్తుంటారు, కొంతమంది నైమిశారణ్యం వెళ్తుంటారు. అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కో రకమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళి వాళ్ళ స్వస్థలం కంటే దాన్ని వదిలిపెట్టి వేరే ప్రదేశానికి వెళ్ళి చాతుర్మాస దీక్షలో ఎక్కువగా నియమాలు పాటించేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. అసలు స్వామీజీలు పీఠాధిపతులు అంటేనే మహానుభావులు.
అవును,
వాళ్ళంతా నిజంగా అంటే మనందరం కూడా ఇలా ఈ మాత్రం ఉండటానికి అలాంటి మహానుభావులే కారణం.
ఖచ్చితంగా.
వాళ్ళు చేసేటువంటి సంకల్పం, లోకా సమస్తా సుఖినో భవంతు అనేటువంటి సంకల్పం చేసేటువంటి వాళ్ళు మొట్టమొదటిగా చెప్పాలి అంటే ఋషి పుంగవుల తర్వాత మరలా వీళ్ళే.
కనీసం ఏ జీవన విధానం అన్నా ఉంది ఈ రోజుల్లో అంటే వాళ్ళను బట్టే.
మనకి ఇప్పుడు ఆదిశంకరాచార్య స్వామి వారు ధర్మం అనేటువంటిది, హిందూ ధర్మం అనేటువంటిది భారతదేశంలో ఎక్కడ తగ్గకూడదు అనేటువంటి ఒక నియమంతో నాలుగు ప్రదేశాల్లో నాలుగు మూలల్లో నాలుగు పీఠాలు స్థాపించారు ఆయన. ఈ నలుగురు పీఠాధిపతులు ఎవరైతే ఉంటారో, అంటే మిగిలిన వాళ్ళని నేను తక్కువ చేయడం అని కాదు, కంచి పీఠాధిపతి పీఠాధిపతులు ఉన్నారు, పుష్పగిరి పీఠాధిపతులు ఉన్నారు, కుర్తాళం పీఠాధిపతులు ఉన్నారు, ఇలా అనేక రకమైనటువంటి మదనానంద సరస్వతి స్వామివారు ఉన్నారు, ఇలా చాలామంది నాన్న హంపి విరూపాక్ష పీఠాధిపతులు, వీళ్ళందరూ కూడాను వాళ్ళందరూ కఠోరమైనటువంటి దీక్ష, వాళ్ళు చేసేటువంటి తపస్సు ఫలమే మనం ఈ మాత్రం వర్షాకాలంలో వర్షాలు, ఎండాకాలంలో ఎండలు, వా చలికాలంలో చలి ఉండడం అనేది, అంటే వాతావరణం కూడా సర్వసాధారణంగా ఉండగలిగినటువంటి పరిస్థితి ఎవరు తెస్తున్నారు అంటే కేవలం ఇలాంటి మహానుభావులు చేసేటువంటి యజ్ఞయాగాది ఫలాలు కావచ్చు, తపస్సు ఫలం కావచ్చు, వాళ్ళ తపోశక్తి కావచ్చు.
ఖచ్చితంగా.
అంత ekadashi రోజున ఎవరైనా సరే పచ్చి గంగ కూడా ముట్టకుండా ఉండేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏమి తినరు, ఏమి తాగరు, మంచినీళ్ళు కూడా తాగరు, గుటక కూడా వేయరు. ఈ సిస్టమ్ తర్వాత వేరే వాళ్ళు అప్డేట్ చేసుకున్నారు, దీన్ని వీళ్ళు దత్తత తీసుకున్నారు మన సిస్టమ్ని. ekadashi రోజున ఎవరైతే పగలంతా కూడా రాత్రిపూట అంటే ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండి ద్వాదశి పరాయణం అంటారు. ద్వాదశి రోజున పారాయణ పారాయణ అంటారు, కానీ ద్వాదశి పరాయణం అంటే భోజనం మనం ఉపవాసం ఉంటున్నాను నాన్న, దారా దాన్ని పరాయణం చిత్తగించడం అన్నారు, దాన్ని పంపించడం.
ఉపవాసాన్ని వదిలిపెట్టడమే పరాయణం అంటాం, దాన్ని భోజనం చేయడమే పరాయణం అంటారు ద్వాదశి రోజున. అందుకనే శాస్త్రాల్లో కూడా నాన్న నా ద్వాదశ వ్రతం పరం అని చెప్పి ఒక శాస్త్రం ఉంటుంది. ద్వాదశి వ్రతానికి మించినటువంటి వ్రతం లేదని చెప్పి శాస్త్రం చెబుతుంది. ఆ రోజున కనుక భగవంతుని విష్ణుమూర్తిని ekadashi రోజునంతా పూజ చేసుకుని ఉపవాసం పూజ చేసుకొని ద్వాదశి రోజున పొద్దున్నే పూజ చేసుకొని భోజనం చేస్తే, ద్వాదశి ఘడియలు వెళ్ళే లోపల భోజనం చేస్తే విష్ణుమూర్తి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ముఖ్యంగా జీర్ణక్రియ సంపూర్ణంగా ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఇది పిల్లలకు కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తప్పనిసరిగా ఆవశ్యం, అవసరం కూడా తప్పనిసరిగా. కాబట్టి అలవాటు చేయండి. అది దేవుడి పేరు చెప్తారా, వాళ్ళ ఆరోగ్యం పేరు చెప్తారా, ఏది చెప్పినా భగవంతుడికే మనం ఇస్తున్నది. ఒక ట్యాబ్లెట్ లోపల వేసుకున్న తర్వాత వాళ్ళ మీద నమ్మకం ఉన్నా లేకపోయినా లోపల పోయిన తర్వాత దాని పని అయితే చేసుకుంటూ వెళ్ళిపోతుంటుంది కదా.
అవును.
ఇక్కడ అంతకుముందు మనం శివ కార్తీక మాసంలో శివరాత్రి గురించి కూడా ఒక కథ చెప్పుకున్నాం, ఉపవాసం గురించి. అవసరం కోసం ఏదైనా రాత్రి కూడా జాగరణ చేసినందుకు, ఉపవాసం చేసినందుకే పరమేశ్వరుడు కైంకర్యం కలిగించాడు. అలాంటిది పేరు ఏదైనా సరే ఉపవాస దీక్ష చేయగలిగితే చాలా మంచిది. చేయలేనటువంటి వాళ్ళు కనీసం అల్పాహారం సేవించి చక్కగా ఉపవాసం చేయడం అనేటువంటిది మంచిది. ద్వాదశి రోజున ekadashi ఉపవాసం ఉన్న ఏ ఒక్కరైనా సరే ద్వాదశి రోజున కనీసం బ్రాహ్మణుడికి చిన్న స్వయంపాకము, వస్త్రము, తాంబూలము, విభూతి, మీకేం శక్తి లేదు విభూతి పండు ఇచ్చేసి నమస్కారం చేసుకోండి. ఒక రూపాయి ఇచ్చి నమస్కారం చేసుకొని భోజనం చేయండి. దానివల్ల చాలా మంచి జరుగుతుంది. అలాంటిది తొలి ఏకాదశి రోజున ఇంకా విశిష్టం. దీంట్లో తొలి ఏకాదశి రోజున ఇంకొక విచిత్రం కూడా ఉంటుంది నాన్న, చాలామందికి తెలియదు కూడా, పేలాల పిండి తినటం.
ఎందుకని గురువు
చెప్తా. పేలాల పిండి ఇప్పుడు మన మొక్కజొన్న ఇవి ఉంటాయి కదా నాన్న, అవి మొత్తం వేయించేసి దాన్ని పిండి చేసి దాంట్లో బెల్లం వేసి మొత్తం మిక్సీ పట్టి దాన్ని తింటారు నాన్న.
అవును.
మొట్టమొదటిగా దాన్ని తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్కి వెళ్తే పేలాల పిండి తొలి ఏకాదశి రోజున తింటారు కదా అంటే ఎవరైనా చెప్తారు మనకి. అంత విశిష్టమైనటువంటిది ఉపవాసం తర్వాత రోజు మనకి చక్కగా పేలాలతో పిండి చేసుకొని తింటాం.
ఉపవాసం తర్వాత రోజు.
ఎందుకు? ఇది కూడా ఒక రకమైనటువంటి ఆరోగ్య ప్రక్రియే. ఓ మాట చెప్పాలంటే, నిజంగా చెప్పాలంటే పేలాల పిండి మన మన వాళ్ళు ఎవరు కూడా తొందరగా చెప్పరు,
అవును గురుగారు, నేను కూడా వినలేదు వినలేదు.
ఎవరికి చెప్పరు, ఎవరు చెప్పరు కూడా. ఈ పేలాల పిండి ఎందుకంటే మొక్కజొన్న ఇవి కదా నాన్న, ఇక్కడి నుంచి చూడండి అసలు ఎంత ఆరోగ్యవంతంగా ఆలోచించారు మన పూర్వీకులు. మొక్కజొన్న ప్రోటీన్స్ని ఇస్తుంది, అవునా, శక్తిని ఇస్తుంది. రైతులకి ఆ రోజు నుంచి ఆ ఫుడ్ పెట్టడం వల్ల వాళ్ళు వ్యవసాయం చేయడానికి బలవంతంగా తయారవడానికి, బలంగా తయారవడానికి ఉపయోగపడుతుంది.
ఓ
దాన్ని ఎంత బాగా దేవుడి ప్రసాదాలాగా తీసుకొచ్చి పెట్టారో చూడండి మన వాళ్ళు కదా.
అవును, ఎట్లా చేశారు గురుగారు అసలు ఇవన్నీ ఆలోచిస్తే?
ఎంత ఆలోచన ఉండాలి నాన్న, ఎంత డీప్, అంత ఎంత డెప్త్గా ఆలోచించాలి ఇట్లాంటి విషయాల కోసం.
అవును అవును అవును, ఇటు ఆరోగ్యం ఉంది, అటు దేవుడు భక్తి ఉంది, భగవంతుడు.
దేవుడు, భగవంతుడు. సో ఆ పేలాల పిండి తినడం అనేది ఆనవాయితీగా వచ్చింది మనకి. అది రైతులకి ముఖ్యంగా, రైతులు ప్రతి ఇళ్లలో తప్పనిసరిగా పేలాల పిండి ఉంటుంది నాన్న. మా చిన్నప్పుడైతే మా అమ్మగారు చేసేవాళ్ళు, పేలాల పిండి చేసేవాళ్ళు, పాలలో వేసుకొని తినేవాళ్ళు. పాలలో కొద్దిగా వేస్తే బూస్ట్ లాగా తయారయ్యేది అది. ఆ పిండి మొత్తం వేసుకొని చక్కగా తినేవాడు. దాదాపు ఒక నెల నెల పదిహేను రోజుల పాటు మేము పేలాల పిండి రోజు తింటూనే ఉండేవాళ్ళం నాన్న. అందుకనే నేను అదే అనుకుంటా, నాకు ఏ రోగాలు నొ నొప్పులు లేకుండా యాక్టివ్గా ఉండడానికి గల కారణం ఏంటి అంటే చిన్నప్పుడు మా అమ్మగారు పెట్టిన ఫుడ్ అంత ఆరోగ్యవంతమైనటువంటి ఆహారం ఇచ్చారన్నమాట.
ఫుల్ ఎనర్జీ. అవును, మార్నింగ్ ఫస్ట్ అవర్లో ఎంత ఎనర్జీ అయితే ఉంటుందో మీకు నైట్ పన్నెండు అయినా ఒంటి గంట అయినా
నైట్ ఒంటి గంట ట్వంటీ ఫోర్ అవర్స్ ఏమన్నా చేస్తా, దాంట్లో అసలు ఆ ఎనర్జీ తగ్గదు.
చేస్తారు. అవును అవును
ఒక్కసారి మంచం మీద పడితే లేవటం కష్టం. ఇక పడుకుంటే మాత్రం ఆరాముగా నిద్ర రావాలి తప్పనిసరిగా.
అవును
నిద్ర ఇంత పని చేసిన తర్వాత నిద్ర రాకుండా ఉండదు మనకి, అది ఆరోగ్యవంతమైన నిద్ర అది కూడా.
అవును అవును, ఆటోమేటిక్గా.
సో కాబట్టి పేలాల పిండి తినడం అనేది పిల్లలకు అలవాటు చేయండి. తద్వారా జీర్ణక్రియ కూడా బాగుంటుంది, పిల్లలకి బలం పెరుగుతుంది. అది పా కొన్ని రోజుల పాటు, దాదాపు ఒక నెల నెల పదిహేను రోజుల పాటు వేసుకొని తింటే ఈ వర్షాలు వస్తాయి కదా నాన్న, ఈ వర్షాల ద్వారా వచ్చేటువంటి జలుబులు ఇట్లాంటివి కూడా తొందరగా మనం తిన్న ఫుడ్ని డైజెస్ట్ చేసి తొందరగా పంపించేస్తుంది. తద్వారా మనకు ఉండేటువంటి జలుబులు ఇట్లాంటివి కూడా రాకుండా ఉండడానికి కూడా పేలాల పిండి ఉపయోగపడుతుంది.
అవును.
అది దేవుడికి నివేదన పెట్టి ప్రసాదంగా తీసుకోవడం అనేది అలవాటైంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తొలకరి ఏకాదశి తొలి ఏకాదశి రోజున పేలాల పిండి తప్పనిసరిగా. నిజంగా అంటే నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత మా అమ్మగారు చేసేవాడు నాన్న. మా అమ్మగారు కాలం చేసిన తర్వాత అరే అంటే మా మిసెస్ చేస్తుంది కానీ అంత శాస్త్రబద్ధంగా వాళ్ళకి తెలియదు కదా, ఇప్పుడు ఈ జనరేషన్కి తెలియదు. అంతకీ ఎవరిస్తారా ఎవరిస్తారా అని చూస్తూ ఉంటాను. నాకు ఒక ఆవిడ, ఒక వైశ్యాస్ ఒక ఆవిడ తీసుకొస్తుంది. ఆవిడ తప్పనిసరిగా తెచ్చిస్తుంది నాన్న. ఇదిగో మీ అమ్మగారు లేరుగా, పోయిన సంవత్సరం తెచ్చిచ్చారు, మళ్ళీ ఈ సంవత్సరం తీసుకురావడానికి నేనైనా ఫోన్ చేశారు ఆవిడ. గురుగారు ఉంటారా, మీరు గుళ్ళో ఉంటారా తొలి ఏకాదశి రోజున, నేను పేలాల పిండి తెచ్చిస్తాను మీకు, మీ అమ్మగారు పెట్టేవాళ్ళు కదా. మా అమ్మగారు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చేసి వాళ్ళకి పెట్టింది, వాళ్ళకి అలవాటు చేసింది. నాకు పెట్టేవాళ్ళు లేరేమో అని చెప్పి ఆవిడ తెచ్చిస్తుంటారు నాకు. సో మనం పెట్టి మనం చేసింది ఏదైతుందో మనం వెంటనే రిఫ్లెక్ట్ వస్తుంది కదా, మంచి మంచి కానీ చెడు కానీ.
ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా.
సో కాబట్టి పేలాల పిండి తినటం, తినిపించడం పిల్లలకి ఇది అలవాటు చేయండి. ekadashi రోజున విష్ణుమూర్తికి విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ఇవేమీ చేయలేం, పూజలు చేయలేం, మంత్రాలు చదవలేం, వినండి కనీసం. విష్ణు సహస్రనామ స్తోత్రం ఉంటుంది చక్కగా. విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఉండేటువంటి శ్లోకాలు మనం సుస్పష్టంగా చదవగలిగితే చదవలేనటువంటి మాటలంటూ తెలుగులో సంస్కృతంలో ఇంకెక్కడ ఉండవు.
ఉమ్.
అంత కష్టతరమైనటువంటి శ్లోకాలు ఉంటాయి దాంట్లో. అన్ని రకాల శ్లోకాలు, నూట ఎనిమిది శ్లోకాలు, నూట ఎనిమిది శ్లోకాలు కూడా కొన్ని కొన్ని కష్టతరంగా ఉంటాయి మనకి. సో అవి చదవగలిగితే అన్నీ చదవచ్చు, అవి చదవలేకపోతున్నాం కనీసం వినండి. విని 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 వింటూ ఉంటే నోటికి వచ్చేస్తూ ఉంటుంది.
అవును.
ఇవి కూడా చేయలేము, ఏ మా వల్ల కాదు, కొబ్బరికాయ కొట్టలేము.
ఉమ్.
రెండు అరటిపండు తీసుకోండి, తులసిమాల తీసుకోండి, మీకు దగ్గరలో ఉండే విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి తులసిమాల సమర్పించి రెండు అరటి పండ్లు సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకొని రండి. అవకాశం ఉన్నంత వరకు గుళ్ళల్లో పేలాల పిండి పెడుతూ ఉంటారు చాలా వరకు, చూడండి. పెట్టకపోతే కనీసం పేలాలు ఏముంది, మొక్కజొన్నలు తెచ్చుకొని కొద్దిగా వేయించుకుంటే మొత్తం అవే పేలాలు అవుతాయి. అది బెల్లం కలిపి మిక్సీలో వేసుకుంటే పేలాల పిండి అవుతుంది. ఒక్కసారి తిని చూడండి, దాన్ని మీ పిల్లలు కూడా వదిలిపెట్టరు.
ఉమ్. అంత బాగుంటుంది.
బూస్ట్ బూస్ట్ హార్లిక్స్లు తింటుంటారు కదా, దాని బదులు ఇది ఎదురుగా పెట్టండి, ఇదే తింటారు గ్యారంటీ.
ఉమ్. ఉమ్.
మీరు మొక్కజొన్నలతో తయారైన బూస్ట్లు హార్లిక్స్లు తాగుతున్నారు, డైరెక్ట్ మొక్కజొన్నే చెప్తున్నాను నేను ఇక్కడ.
ఉమ్.
సో కాబట్టి ఇది పెట్టండి, పిల్లలు కూడా తింటారు నాన్న.
ఉమ్. ఉమ్.
మంచిగా స్వామివారికి నివేదన పెట్టేసి తింటే ekadashi రోజున తినండి. అట్లా ద్వాదశి రోజున పొద్దున్నే బ్రాహ్మడికి ఏదైనా దానం ఇచ్చేసుకొని చక్కగా భోజనం చేయండి.
ఉమ్.
tholi ekadashi రోజున చేసినటువంటి అన్ని పుణ్యాలు చాతుర్మాస దీక్షకి ఏదైతే ఇప్పుడు ఇక్కడ ఒకటి చెప్తాను నాన్న, మనందరం ఆరోగ్యంగా ఉంటే చేసేటువంటి తపస్సు చేసేటువంటి వాళ్ళకు కూడా ఏ రకమైనటువంటి ఆటంకం ఏర్పడదు.
ఉమ్. అవును.
అరే నన్ను నా చుట్టూ ఉన్న జనాలందరూ అనారోగ్యంతో ఉన్నారు, వీళ్ళు వాళ్ళు ఏమాత్రం తపస్సు మీద ధ్యాస కుదుర్చగలుగుతారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
కాబట్టి మనందరం జాగ్రత్తగా ఉండాలి, మనందరం ఆరోగ్యవంతంగా ఉండాలంటే tholi ekadashi రోజున విష్ణుమూర్తికి పూజ చేయడం, తులసిమాల ఇవ్వటం, రెండు అరటి పండ్లన్నా ఇవ్వటం, అవకాశం ఉంటే పూజ చేసుకోవటం, తులసీ దళాలతో పూజ చేసుకోండి ఇంకా మంచిది.
ఉమ్.
అలాగే పేలాల పిండి నివేదన పెట్టి మీరు ప్రసాదంగా తినండి, పిల్లలకి ప్రసాదంగా పెట్టండి, ఒక నెల రోజుల పాటు తినిపించండి. రైతులందరూ బాగుండాలని చెప్పి విష్ణుమూర్తికి నేను చెప్తున్నాను అని కాకుండా మీ తరఫు నుంచి ఒక్కసారి మనస్ఫూర్తిగా విష్ణుమూర్తికి నమస్కారం చేసుకొని బండ బండ్లు నిండా ధాన్యాలు వేసుకొని ఇంటికి వచ్చి మనందరికీ అన్నం పెట్టేటువంటి అన్నదాతలు బాగుండాలని నమస్కారం చేసుకోండి.
<laughs> తొలకరి చెల్లు ఎంత అందంగా ఉంటుందో ఇప్పుడు మీరు చెప్పేదంతా అలానే అనిపించింది గురుగారు. నిజంగా ఎంత అందంగా బ్యూటీ ఉంది, అటు భగవంతుడు భక్తి ఉంది, ఇటు హెల్త్ ఉంది. తెలియని ఎన్నో విషయాలు చెప్పారు. నిజంగా ekadashi అంటే ఉపవాసం, ఈ చిన్న చిన్నవి బేసిక్గా తెలుసు నాకు కూడా కొన్ని విషయాలు కొత్తవి నేర్చుకున్నాను ఈరోజు.
నాన్న నాన్న శ్రీమాత్రే నమః.
<laughs> నమస్తే గురు.
శ్రీ గురుభ్యో నమః.